హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో పుదీనా రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడి టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ముఖ్యంగా దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా కూర కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా పచ్చడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పుదీనా పచ్చడి కోసం ముందుగా రెండు కట్టలు పుదీనాని తీసుకుని పుదీనాని ఆకులన్నీ ఇలా ఒలుచుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పుదీనా ఆకుల్ని ఒక రెండు మూడు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నాలుగు టమాటాలను తీసుకుని వాటిని కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ రెండు కట్టల పుదీనాకి నాలుగు టమోటాలు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పదిహేను నుంచి ఇరవై పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం తడిగా ఉన్నాయి, అందుకే ముందు కొంచెం సేపు ఇలా వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు తడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్ వేసామనుకోండి చిటపటమంటుంది. అందుకని తడంతా పూర్తిగా పోయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా వేయించుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలను తీసుకునేటప్పుడు మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. నేను తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఈ పుదీనా పచ్చడిని మనం ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఇలా వేగాయి కదా, ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ చింతపండుని ఒకసారి కడిగి ఈ ఉడుకుతున్న టమాటాల్లో వేసి వేయించుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. టమోటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి ఈ పులుపు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుని టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమోటా ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకును కూడా వేసుకోవాలి. ఈ పుదీనా ఆకు వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆకులు పచ్చిగా లేకుండా చక్కగా ఆయిల్లో వేగేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. పుదీనా ఆకులు టమాటా ముక్కలు రెండు చక్కగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది ఇలా అంచుల వెంట సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, వేడి మీద గ్రైండ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఆ తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఈ పచ్చడిని వీలుంటే రోట్లో చేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకు ముందే వేయించి పెట్టుకున్న టమోటా పుదీనాను కూడా వేసుకోవాలి. ఇది కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకుని చాలకపోతే మరి కొంచెం వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని దీనికి తాలింపు పెట్టుకుంటే మనకి పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, నాలుగు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుని తాలింపుని రెడీ చేసుకోవాలి. మీరు ఇంగువ నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే pudina pachadi రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.